డిమోన్ గారికి ఎగిరిపోయింది mind first of all. Demon అనగానే నేనేం చేశాను రా, మీరు మీరు కొట్టుకొని అన్నట్టు అయిపోయింది అనమాట. తను ఎత్తిన పాయింట్ కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడెప్పుడు తీసుకొస్తాను, ఆల్రెడీ అయిపోయినవే మళ్ళీ తీసుకొస్తుంది, అది నాకు నచ్చలేదు.
అంటే తనూజ స్టాండ్ మీద లేదనుకోవచ్చు.
ఆ యా ఆబ్వియస్లీ తను ఏదో ఇంకా ఇమ్మానుయల్ గారి వైపు వెళ్ళాల్సిన ఒక గాలిపటం ఇటు తిరిగిపోయింది. అది రాంగ్, అది రాంగ్ నామినేషన్, అది తను రాంగే. సుమన్ శెట్టి గారు ఇంకా ఫన్నీ అని అంటున్నా కానీ టు బి ఫ్రాంక్ గా మాట్లాడితే అది ఎలిమినేషన్ ఇదబ్బా, దాన్ని ఎలా ఫన్నీ చేసేస్తారు? ఆయన వెళ్ళిపోతే ఏంటి జోకా? అది కాదు కదా. ఫస్ట్ తనుజ గారు వెళ్ళాలని బన్నీ గారు చేస్తే ఆమె వల్ల వెళ్ళిపోయిందని చాలా మంది అన్నారు కదా. ఇప్పుడు ఇది ఫైనల్ కదా, అలా ఎలా ఫన్నీగా చేస్తారు నామినేషన్స్? కరెక్ట్ కాదు అది, సీరియస్ రీజన్స్ ఉండాలి. సో నేనైతే కోరుకుంటున్నా బిగ్ బాస్ గారు మళ్ళీ పెట్టాలి నామినేషన్స్ అని నా కోరిక. మరి ఆ ఛాన్స్ ఇస్తా లేదో తెలియదు మరి.
సో మరి ఈ నామినేషన్
పోతాడు కానీ ఆయన నవ్వినట్టు నవ్వి అందరిని వేసుకుంటాడు నా ఫీలింగ్. యా ఎందుకంటే ఎవరి రీజన్ కరెక్ట్ గా లేవు అక్కడ. సో ఖచ్చితంగా తిడతారు నా ఫీలింగ్. ఒకవేళ ఏమో చెప్పలేము, ఈ రోజు రేపు ఎల్లుండి ఇంకేం ట్విస్టులు పెడతారో, ఇంకా ఆ ట్విస్ట్ హైలైట్ చేస్తారు వీళ్ళు. వెన్స్డే థర్స్డే హైలైట్ చేస్తారు, సాటర్డే ఫ్రైడే సాటర్డే రోజు అడగడానికి. సో చెప్పలేము అనమాట, ఎగిరిపోతాయో ఉంటాయో చూడాలి మరి. అదే ఏందే ఆ టెంపర్ బాబోయ్, నాకు నాకన్నా ఎక్కువ కోపం ఉన్నట్టుంది ఆమెకి. నాకు కోపం ఎక్కువ, బట్ ఆ వంతు కోపం కాదు, నన్ను నేను కొట్టుకున్నా అబ్బా, నిజం చెప్తున్నా. అవతల కొట్టేస్తాం కానీ మళ్ళీ మనం కొట్టుకోము. అది కొంచెం చాలా ఇదే అనిపించింది. చాలా మంది కూడా లైక్ ఇమ్మాన్ గారు ఒక్కడే అండి, ఆ రీతు గారి దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ ఆయన చేయి పెట్టి కొట్టారు. మిగతా వాళ్ళందరూ కూడా డైరెక్ట్ పోయి కొట్టేస్తున్నారు. అక్కడే తెలియాలి మన ఇమ్మాన్ గారు ఏంటనేది. సో చూడండి ఎవరు ఆడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారని చూడండి. సో ఫైనల్ గా ఫస్ట్ నుంచి ఆడే వాళ్ళని విన్ చేయండి తప్ప మధ్యలో నుంచి ఆడేవాళ్ళని కాదని నా ఫీలింగ్.